హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి cake అండి. ఎలా చేయాలో చూసిద్దాం వచ్చేయండి.
ఇక్కడ వచ్చేసి నేను త్రీ పెద్ద పార్లే-జీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి ఇలా మనము చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాము. ప్రీ హీట్ చేసుకుందామండి. కన్వెన్షన్ మోడ్లో ఆన్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని వన్ ఫార్టీ డిగ్రీస్లో పెట్టుకుందాము. పెట్టేసేసుకొని స్టార్ట్ని టూ టైమ్స్ వత్తామంటే ప్రీ హీట్ అయిపోతుందండి. ఇది అయ్యేసరికి మనం బ్యాటర్ని కలుపుకుందాము. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి one tablespoon baking powder వేసుకుందామండి. బేకింగ్ పౌడర్ అంటే ఇదేనండి. ఇంకా అలాగే టూ టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేస్తున్నానండి.
అలాగే half tea spoon baking soda కూడా తీసుకోవాలండి.
ఎసెన్స్ వేసుకోవాలండి. అలాగే కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలండి, రూమ్ టెంపరేచర్లో ఉండేవి. ఇప్పుడు కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని చూద్దాం ఫ్రెండ్స్. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని కాసేపు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం అంతా కలుపుకుందామండి. బాగా కలిపితే cake అనేది అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా అంతా కలుపుకున్నాక మనకి
రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది రావాలండి.
ఇలా వచ్చిందంటే మన బ్యాటర్ రెడీ అయినట్టే. అలాగే ఇప్పుడు నేను ఇందులోకి కొన్ని టూటీ ఫ్రూటీలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను cake బౌల్ తీసుకొని దీన్ని ఆయిల్ వేసేసుకొని కొంచెం డస్టింగ్ చేసేసానండి. నా దగ్గర బటర్ పేపర్ లేదండి. ఇప్పుడు దీంట్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. రెడీ చేసుకున్న దానిపైన కూడా టూటీ ఫ్రూటీ వేసేసుకుందామండి. ప్రీ హీట్ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు స్టాప్ చేసుకొని మనది cake బ్యాటర్ పెట్టేద్దాము. పెట్టేసి ఇప్పుడు దీన్ని ఒక ట్వంటీ మినిట్స్కి అయితే సెట్ చేసుకుందామండి. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెడుతున్నాను. స్టార్ట్ చేద్దాం. చూసారు కదండి ఎంత చక్కగా బేక్ అవుతుందో.
ఇప్పుడు ఒకసారి అయిందో లేదో చూద్దామండి. ఒకసారి స్టాప్ చేసుకొని మనకి ఇంకా ఒక టెన్ మినిట్స్ ఉంది. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని వేసి చూద్దాం. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని అయిందో లేదో చూద్దామండి. ఇంకా కొంచెం అవ్వాలండి, మనకి కొంచెము ఇలా వచ్చింది తడిగా, కాబట్టి ఇంకొంచెం అవ్వాలండి. ఒక త్రీ మినిట్స్ అయితే పెట్టి చూద్దాం. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తున్నానండి. చూసారు కదా, ఈసారి మనకి క్లీన్గా వచ్చింది. అంటే మనం ఆల్మోస్ట్ మన బే cake అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇందులో నుంచి తీసేద్దాం. ఇప్పుడు ఇలా తీసుకున్న దాని మీద ఒక తడిది నాప్కిన్ వేసుకోవాలండి. ఇది చల్లారే వరకు ఇలా వేయడం వల్ల మన cake అనేది స్పాంజీగా బాగా వస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన cake ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు కట్ చేసి చూద్దామండి. చూసారు కదా, ఎంత ఎమ్మి ఎమ్మి cake అయితే ready. Thanks for watching. Please subscribe my channel. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.